సామాజిక పెన్షన్లను పెద్ద మొత్తంలో పెంచి ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు అందిస్తుంది. సామాజిక పెన్షన్లను పెద్ద మొత్తంలో పెంచి ఏపీలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు అందిస్తుంది. నిజానికి దేశంలో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల రూపాయలను పెన్షన్గా అందించే ఏకైక స్టేట్గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. దీనికోసం వేలాది కోట్ల రూపాయలు ఖజానా నుంచి ఖర్చు అవుతున్నాయి. అయితే అర్హులు ఎంతమంది ఉన్నా పెన్షన్లు ఎంత మొత్తం అయినా ఇచ్చే విషయంలో తప్పు లేదు. కానీ అనర్హులు పెన్షన్లుగా ఉంటే మాత్రం అది ప్రజాధనం వృధా కింద లెక్క. అంతేకాదు చాలామంది అర్హులకు అన్యాయం జరిగినట్లుగా కూడా చూడాలి. ఈ నేపథ్యంలో అనర్హులను, బోగసు లబ్ధిదారులను ఏరివేసేందుకు కూటమి సర్కారు ఆ మధ్య కాలంలో పెద్ద ఎత్తున ప్రత్యేక సర్వేను నిర్వహించింది. ఇది రాండమ్ చెకప్గా సాగిన సర్వేగా ఉంది. అయితే ఈ సర్వేలోనే భారీగా అనర్హులు ఉన్నట్లుగా తేలింది. అందులో ఎక్కువ శాతం కేసులు వికలాంగుల కోటాలోనే అని కూడా సర్వే నివేదికలో తేలింది అని అంటున్నారు. దాంతో ప్రభుత్వం ఇప్పుడు పూర్తి స్థాయి సర్వేను నిర్వహించాలని డిసైడ్ అయ్యింది అని అంటున్నారు. ఇక ఈ సర్వే నివేదికను చూస్తే కనుక తక్కువ మోతాదులో వికలాంగత్వం ఉన్నా కూడా ఎక్కువగా ఉన్నట్లుగా రాయించుకొని పెన్షన్లు పొందుతున్నారని అంటున్నారు. ఇక ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలుగా ఇస్తుంది. అదే సమయంలో వికలాంగులకు ఆరు వేలు నెలకు ఇస్తుంది. దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు, మంచాన పట్టిన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అంతేకాదు పక్షవాతంతో బాధపడే వారికి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దాంతో ఈ పెన్షన్లో బాగా బోగస్ లెక్కలు ఉన్నాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు లెక్కను తేల్చి పనిలో ప్రభుత్వం పడింది. దీనికోసం ప్రత్యేక సర్వేతో ప్రత్యేక వైద్య బృందాలను కూడా రంగంలోకి దించుతున్నారు. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి చాలా పకడ్బందీగా సర్వే జరుగుతుందని అంటున్నారు. ఆరు దశలుగా ఈ వికలాంగుల పెన్షన్ లబ్ధిదారులకు వైద్య పరీక్షలు జరిపి అందులో అనర్హులు ఉంటే తొలగించాలని ప్రభుత్వం గట్టిగానే ఉంది. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఉండకుండానే పెన్షన్ తీసుకుంటున్నారు. వారు ఇతర రాష్ట్రాలలో ఉన్నారు. అంతేకాదు ఇతర దేశాలలో కూడా ఉన్నారు. దాంతో వారిని గుర్తించి పెన్షన్ కట్ చేయాలని కూడా చూస్తున్నారు. మొత్తానికి కొత్తగా పెన్షన్ కోసం అర్హులు చాలామంది ఉన్నారు. ముందు అనర్హులను బయటకు తెస్తే అర్హులకు అవకాశం ఉంటుందని అంటున్నారు. పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా ఈ విషయంలో రావడంతో సీరియస్గానే ఈ ప్రక్రియ సాగుతుందని అన్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో వేచి చూడాలి.